Welcome to Clue Today News. Suryapet జిల్లా కోదాడ పట్టణంలో వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ ప్రాంగణంలో వించేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయ సన్నిధిలో జూకురు అంజయ్య ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి వేడుకలు మరియు ఆలయ తృతీయ వార్షికోత్సవం సందర్భంగా తెల్లవారుజాము నుంచి స్వామివారికి ఆకుపూజ అభిషేకములు మరియు హనుమాన్ హోమము మరియు అన్నదానము కమిటీ అధ్యక్షులు దేవరశెట్టి హనుమంతరావు ఆధ్వర్యంలో సుమారు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్మించారు. అనంతరం వారు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుంచి దాతల సహకారంతో ప్రతి మంగళవారం రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్మిస్తున్నామని అన్నారు. మాకు సహకరించిన దాతలకు మరియు పెద్దలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయం కమిటీ మరియు భక్తులు పాల్గొన్నారు.
అమిత్రః పుత్రః విశ్వః చ విశ్వావసుకన్యాభరాత్మన్నः త్వం హి మన్యోభిభూత్వాయ స్వయంభూర్భావో అభిమానిజాః విశ్వజర్షిణిసహ విశ్వః వానస్మాస్సోజः పృతనాసుదేవి అభాగస్సన్నవపనే ఏదో అస్మృతప్రకృత్వా తవిరస్య ప్రజేతః తన్వా మన్య
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రిపోర్టర్.
అత్మనాథగతస్య సంపత్కుమారాయ లక్ష్మీనారాయణ బాలసాయన దిశ నిహ నిహాశ్రీనం దిశ సావణ పరివార హరి ఓం శ్రీ సమావతాయ భవనం ధన ధన శ్రీమాన్ సిద్ధి.
ఓం హరిమర్షణమర్షణాయ ఓం దేహాయ భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్షసాయ శ్రీపంచముఖ హనుమతే.
అంటే చెంబు ఉందా ఇక్కడ? చిన్న చెంబు, చెరువు చెంబులు ఏమైనా తేలేదా?
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమో.
రమే రమే రామే మనోరమే సహసామ నామవరాననే మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్ఠ వాతాత్మజం వారుణయూధముఖ్యం శ్రీరామదూత శిరసా నమామి నమః. శ్రీ అభయాంజనేయ స్వామినే నమో నమః. హనుమజ్జయంతి పర్వణి పంచామృతేన దివ్యాభిషేకాక్షయా కర్మణి. జై శ్రీరామ్.